Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So ఈ వీడియోలో ఏంటి అంటే ఆల్రెడీ మీకు చెప్పాను, ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటున్నారో అలాగే మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయదలుచుకున్న వాళ్ళు వీళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. సో ఇక్కడ ఉన్న క్వశ్చన్ మనకి నోటితోనే చెప్పొచ్చు. పొడవు వెడల్పు ఇచ్చారు, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అన్నారు. మనకి ఫార్ములా 2 into L plus B substitute చేసుకుని ఈజీగా చేయొచ్చు. ఇది ఈ ప్రశ్న చూడండి, ఇందులో క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. అక్కడ లంబకోణ త్రిభుజంలో రెండు భుజాల పొడవులు సమానంగా ఉన్న ఆ త్రిభుజం అని అడిగాడు. అక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో లంబకోణ త్రిభుజం ఎక్కడిచ్చాడు? ఓన్లీ సెకండ్ ఆప్షన్లోనే ఇచ్చాడు. కాబట్టి లంబకోణ సమద్విబాహు అంటే రెండు బాహువులు సమానంగా ఉన్నటువంటి త్రిభుజం. సో ఇలాంటివి మనం పేపర్ మీద పెన్ను పెట్టవసరం లేదు, ఈజీగా చేయొచ్చు. మెయిన్ ఏంటి అంటే డయాగ్రామ్స్ డ్రా చేసుకోవడం అనేది చాలా చాలా ఈజీగా రావాలి. అప్పుడు మనకి మ్యాథ్స్ చాలా ఈజీగా ఉంటుంది. ఘనం యొక్క తలాలు 6. మనకి ఒకవేళ ఘనం గుర్తు రాకపోతే దాని ఫేసెస్ గురించి మనం వేసే డైస్ని ఆలోచించండి. అంటే వైకుంఠపాళిలో వేసే డైస్ కూడా 6 ఫేసెస్ ఘనంలోనే ఉంటుంది కాబట్టి ఆ ప్రకారం ఆలోచించండి. ఇక కోణాలు మొత్తం చూసుకున్నట్లయితే 180 డిగ్రీస్. సో 180 డిగ్రీస్లో మనకి 2 డిగ్రీస్ ఇచ్చేసాడు. 180లోంచి 125 మైనస్ చేయగా వచ్చిందే మనకి 55 డిగ్రీస్ ఏదైతే అదే ఆప్షన్. చాలా ఈజీగా ఉన్నాయి, మనం కళ్ళతో చూసి కూడా చేయొచ్చు. అలా అన్నాను కదా అని కళ్ళతో చూసి ఎగ్జామ్లో చేయొద్దు. ఓకే, ఇక్కడ చూడండి కోణం యాంగిల్ AOB మనకి మధ్యలో ఏదైతే ఉంటుందో అదే దాని యొక్క కోణం అవుతుంది. కాబట్టి యాంగిల్ ఓ అనేది దాని యొక్క శీర్షం అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఇంగ్లీష్లోను తెలుగులోను రెండిట్లోనూ చదవద్దు, ఏదో ఒక్కటే ఫాలో అవ్వండి. అయితే ఇంగ్లీషు లేకపోతే తెలుగు. సో ఇంగ్లీష్ చూసి దాంట్లోంచి దీన్ని మైనస్ చేయమన్నాడు కదా అని ముందు పైనేమో 4/4కి సంబంధించింది, కిందేమో 8కి సంబంధించి వేయొద్దు. ఫస్ట్ మీరు దాన్ని సబ్స్టిట్యూట్ చేసేసుకొని ఆ తర్వాత కింద సైన్స్ అనేవి మార్చుకోండి. ఇది చూడండి, L plus M whole square minus 4LM. ఇది దీనికి మనకి ఫార్ములా కూడా ఉంటుంది. అంత ఫార్ములా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జనరల్ క్యాలిక్యులేషన్ చేసినా కూడా మనం క్లియర్గా చేయొచ్చు. ఇక్కడ ఈ సమ్లో మాత్రం ఇప్పుడు వచ్చే ఈ సమ్ 109 సమ్లో జాగ్రత్తగా క్యాలిక్యులేషన్ చేయండి. మనకి వచ్చిన ఆన్సర్ కింద ఆప్షన్స్లో అయితే కనిపించదు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఎలిమినేషన్ ప్రాసెస్ని యూజ్ చేసుకోవాలి. మనకు వచ్చినటువంటి ఆప్షన్స్కి కింద ఉన్న ఆప్షన్స్ దేనికి సెట్ అవుతుందో ఎలిమినేషన్ మెథడ్లో చూసుకుని చేసుకోవాలి. ఒకవేళ మీకు సొల్యూషన్ తెలిస్తే ఓకే, తెలియకపోతే వీడియో పాజ్ చేసి చూడండి. ఇది చాలా ఈజీ. 110 సబ్స్టిట్యూషన్ ప్రాసెస్ అంతే, 2 స్క్వేర్ ప్లస్ 2 ఇంటూ -2. కానీ ప్లస్లు మైనస్ల దగ్గర మాత్రం చాలా చాలా జాగ్రత్త వహించండి. ఇక్కడ చూడండి, రేష్మా ఒక షాంపూ ప్యాకెట్లో 5 మిల్లీ షాంపూ ఉందంటుంది. 400 మిల్లీ సీసాను నింపడానికి ఎన్ని షాంపూలు కావాలి అంటే డివిజన్ 400/5 వేయండి. సో ఎంత అవుతుంది? 80. ఓకే, ఇది చూడండి, ఇది వేగము దూరము కాలము, చాలా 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 ఇంపార్టెంట్ సమ్. సో ఈ ఒక్క ఫార్ములా మాత్రం బండగా గుర్తుపెట్టుకోండి. వేగము is equal to దూరము బై కాలము, స్పీడ్ is equal to దూరము అంటే డిస్టెన్స్ బై టైం. సో దాని ప్రకారం మనం సబ్స్టిట్యూట్ చేసుకుని చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఒక దీర్ఘఘనం కొలతలు వచ్చినాయి. దాన్ని 2 సెంటీమీటర్స్ ఉన్న చిన్న చిన్న ఘనాలుగా భాగించాలి అంటే ఎలా రావాలి అన్నారు. సో ఘనం మనకు ఘనపరిమాణం ఫార్ములా తెలుసు కదా, ఏ క్యూబ్ అంటే 2 into 2 into 2. అది బై ఇది చేసుకుంటే మనకి ఎన్నైతే అన్ని క్యూబ్స్ మనకి ఫామ్ అవుతాయి అన్నమాట. చాలా ఈజీ సమ్స్ అనమాట. రాహుల్ 44 సెంటీమీటర్స్ పొడవు కలిగిన తీగనుంది అంటే మనకి ఇండైరెక్ట్గా వృత్తం యొక్క చుట్టుకొలత ఇచ్చేసాడు కాబట్టి ఆ టైంలో మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే వృత్తం చుట్టుకొలత ఫార్ములా వేయాలి అని గుర్తు రావాలి. ఓకే, సొల్యూషన్స్ తెలిస్తే ఓకే, సొల్యూషన్ తెలియకపోతే కనుక వీడియో పాజ్ చేసి సొల్యూషన్ చూసుకోండి, ఆర్ఎల్ సొల్యూషన్ తెలిస్తే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. మెథడాలజీ చాలా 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 ఈజీ, మీరు పర్టికులర్గా చదవకపోయినా ఈజీగా చేయొచ్చు. ఇక్కడ చూడండి, గణితానికి ఇతర సబ్జెక్ట్స్తో ఉండేది ఏంటి? బాహ్య సహసంబంధం. గణితంలో గణితానికి ఉండే సహసంబంధం ఏముంటుంది? అంతర్గత సహసంబంధం. ఇది చూడండి, గణిత విద్యా ప్రణాళికలో ప్రతి పాఠ్యాంశాన్ని కొన్ని భాగాలుగా విభజించి వాటి కాఠిన్యాన్ని బట్టి వివిధ తరగతుల్లో విస్తరింపచేయడం జరుగుతుంది. అదేంటి? ఏకకేంద్ర పద్ధతి. సర్పిలాకార పద్ధతి అంటే ఏంటి అంటే ఒకటే దాంట్లో మనకి ఒకటే టాపిక్ని 3-4 సెగ్రిగేషన్స్ చేసి ఇస్తారనమాట, ఒకటే ఇయర్లో. కానీ మనకి ఏకకేంద్ర పద్ధతి గురించి ఐడియా ఉండాలి, ఎందుకంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తుంది ఏకకేంద్ర పద్ధతిలోనే. నెక్స్ట్, అన్వేషణ పద్ధతిని కనుక్కుంది ఎవరు అనేది అందరికీ తెలిసిందే, ప్రొఫెసర్ ఆర్మ్స్ట్రాంగ్. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కొన్ని గుర్తుపెట్టుకోండి, అంటే పద్ధతుల్ని ఎవరెవరు కనిపెట్టారు అనేది ఒక చోట రాసుకోండి, సో రిఫర్ చేయడం ఈజీ అవుతుంది మీకు. నెక్స్ట్ చూడండి, ఇవి మనం మ్యాక్సిమం 6 బిట్స్లో అన్ని మెథడాలజీకి సంబంధించి 3 to 4 bits మనం చదవకుండానే ఈజీగా, మెథడాలజీ బుక్స్ చదవకుండానే ఈజీగా చేయొచ్చు. కానీ ఇది TET వరకేనే, DSCలో మాత్రం ఎంత ఈజీగా అయితే ఉండవు. గణితం అంటే ఇష్టం, ఆసక్తి ఉన్న కొందరు కలిసి చర్చలు జరిపే చోటు ఏమవుతుంది మనకి? గణిత క్లబ్లో అవుతుంది. ఓకే, ఇవి జనరల్గానే అడుగుతున్నాడు కదా అని లైట్ తీసుకోవద్దు, TET వరకు అయితే ఓకే, కానీ DSCకి మాత్రం మెథడాలజీ చాలా స్ట్రాంగ్గా పట్టుకోవాలి. ఓకే, ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యాంశాల్లో సమస్యలను పాటించవలసిన సూత్రం ఏంటి? ప్రాథమిక స్థాయిలో కాదు, ఏ స్థాయిలో అన్నా సరళం నుంచి కాఠిన్యం వరకే మనం ఏర్పాటు చేసుకోవాలి. బలాలు బలహీనతలను గుర్తించి వాటికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్షలు ఏంటి? పిల్లవాడి బలాలు బలహీనతలు అక్కడే ప్రశ్నలోనే సమాధానం ఉంది. లోప నిర్ధారణ పరీక్షలు అనే వాటిని మనం ఉపయోగిస్తాం. సో ఇది నేను మీకు ఈరోజు చెప్పాలనుకుంటుంది. ఒకవేళ ఏ నిమిషంలో అయినా నా వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.